హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో హ్యాండ్ వర్క్లో మిర్రర్ వర్క్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను బ్లౌజ్ మీద స్టిచ్ చేసిన మోడలు. ఇప్పుడు ఈ మిర్రర్ ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. మిర్రర్స్ చాలా రకాలుగా కుట్టుకోవచ్చు. అందులో ఇక్కడ ఒక రకము. నేను ఇలా బ్లౌజ్ అంతా మల్టీ కలర్ థ్రెడ్స్తో మిర్రర్ వర్క్ చేసుకొని నెక్కు మాత్రం లేస్ వేశాను. చూడండి, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఇది ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకు కావాల్సినవి ఇలా ఏదైనా సిల్క్ థ్రెడ్, నీడిలు, ఒక మిర్రర్ తీసుకున్నాను రౌండ్ షేప్ది. అలాగే గ్లూ, గ్లూని వేసుకొని మిర్రర్ని అంటించుకుంటే కుట్టుకునేటప్పుడు కదలకుండా ఉంటుంది, అందుకోసమని గ్లూ తీసుకున్నాను. ఇక్కడ నేను తీసుకున్న ఈ సిల్క్ థ్రెడ్ని ఫోర్ లైన్స్ వచ్చేటట్లుగా నీడిల్కి ఎక్కించుకోవాలి. ఇలా ఒక క్లాత్కి ఫ్రేమ్ని సెట్ చేసుకొని దానిపైన రౌండ్ మిర్రర్ని పెట్టుకుంటున్నాను. తర్వాత గ్లూ వేసైనా అంటించుకోవచ్చు. ఇక్కడ నేను చూపించడానికి కుడుతున్నాను కాబట్టి నేరుగానే కుట్టేస్తున్నాను. కొత్తగా నేర్చుకునే వారైతే గ్లూ వేసుకుంటే కదలకుండా ఉంటుంది. ఇలా ఫోర్ లైన్స్ ఉన్న థ్రెడ్ని ఈ మిర్రర్ చుట్టూ ఎలా కుట్టాలో చూపిస్తాను. ముందుగా ఒక సైడు కింద వైపు నుంచి పైకి నీడిల్ని తీసుకోవాలి ఈ విధంగా. తర్వాత దీనికి ఆపోజిట్ సైడ్లో నీడిల్ని కింది వైపుకి తీసుకోవాలి. ఇలా కిందికి నీడిల్ని తీసుకున్న తర్వాత దాని పక్కనే పై వైపుకి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా పై వైపుకి నీడిల్ని తీసుకొని దానికి ఆపోజిట్ సైడ్లో మళ్ళీ కింద వైపుకు తీసుకోవాలి. ఈ విధంగా స్క్వేర్ షేప్ వచ్చేటట్లుగా దీన్ని స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా కుట్టుకోవాలి. అలాగే థ్రెడ్ లూజ్ చేయకుండా టైట్గా వచ్చేటట్లుగా స్టిచ్ వేసుకోవాలి. థ్రెడ్ను నీట్గా లూజ్ లేకుండా ఎక్కడ టైట్గా లాగి కుట్టుకోవాలి. అలాంటప్పుడే షేప్ బాగా వస్తుంది. ఈ విధంగా స్క్వేర్ షేప్ వచ్చేటట్లుగా స్టిచ్ చేసుకున్న తర్వాత నీడిల్ని కింది వైపుకు తీసుకొని ఆపోజిట్స్లో పై వైపుకి తీసుకోవాలి. ఇక్కడ నుంచి చూపిస్తున్నట్లుగా ఆపోజిట్లో నీడిల్ని పైకి తీసుకోవాలి కింద వైపు నుంచి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ ఇంకొక స్క్వేర్ వచ్చేటట్లుగా ఆపోజిట్లో ఇలా స్టిచ్ వేసుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్లు దానికి ఆపోజిట్లో మళ్ళీ నీడిల్ని ఇలా తీసుకొని థ్రెడ్ని నీడిల్ పై వైపుకి వచ్చేటట్లుగా ఇలా స్టిచ్ వేసుకోవాలి. మొత్తం ఇదే ఇలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా చేసుకునే మిర్రర్ వర్క్ ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా మల్టీ కలర్ థ్రెడ్ని యూస్ చేసి వేసుకుంటే చాలా శారీస్కి యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ విధంగా ఫోర్ సైడ్స్ ఇలా స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ రెండు స్క్వేర్స్ వచ్చినట్లు కనిపిస్తుంది. తర్వాత ఈ థ్రెడ్ రెండు స్క్వేర్స్కి యూస్ చేసిన థ్రెడ్కి కింద వైపు నుంచి నీడిల్ని ఇలా బయటకు తీసుకోవాలి. ఇక్కడ మనం ఎంత డిస్టెన్స్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నామో డిజైను అంత డిస్టెన్స్లో నీడిల్ని ఈ విధంగా చూపిస్తున్నట్లుగా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే నీట్గా వస్తుంది. నేను వేయడానికి చూపిస్తున్నాను కాబట్టి డ్రా చేయట్లేదు. మామూలుగా మనం బ్లౌజ్ మీద కానీ డ్రెస్ మీద కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు అయితే నీట్గా డ్రా చేసుకుంటే కరెక్ట్ షేప్లో వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా థ్రెడ్ని ఇలా తీసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం మిర్రర్ చుట్టూ వచ్చేటట్లుగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా నేను తీసుకున్న బ్లౌజ్కి మల్టీ కలర్ థ్రెడ్స్ యూస్ చేసి ఇదే విధంగా మిర్రర్స్ అన్నీ స్టిచ్ చేశాను.
చూసారా, ఈ విధంగా నీట్గా వస్తుంది మిర్రరు. చుట్టూ ఇలా స్టిచ్ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. మల్టీ కలర్ థ్రెడ్ యూస్ చేసి స్టిచ్ వేసుకుంటే. ఇది ఒక model mirror stitch. Mirror stitch mirror స్టిచ్లో చాలా రకాలు ఉన్నాయి. అంతేకాకుండా మిర్రర్ షేప్స్ కూడా చాలా రకాలుగా కుట్టుకోవచ్చు. అవి కూడా ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. చూసారా, ఇలా నీట్గా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత కూడా దీన్ని స్టిచ్ వేసుకోవచ్చు ఈ మిర్రర్ వర్క్. నేనైతే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాతనే మిర్రర్ వర్క్ వేశాను బ్లౌజ్కి కూడా. చాలా బాగుంటుంది. మీరు కూడా ఓన్గా ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా ముందు ముందు వీడియోస్లో చాలా రకాల స్టిచ్చెస్ గురించి చూపిస్తాను. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. Thank you for watching.